ఈ నెల 8వ తేదీన సాగర్ కాలువల నీటిని విడుదల చేశారని, vinukonda ప్రజలకు త్రాగునీరు కొరకు సింగర చెరువును పూర్తి స్థాయిలో నీటితో నింపే విధంగా చర్యలు తీసుకుంటున్నామని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు తెలియజేశారు. ఇప్పటికే vinukondaలోని నీటి సమస్యను పరిష్కరించే విధంగా అనేక విధాలుగా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి సహకారంతో సాగర్ జలాలను నింపుకోగలుగుతున్నామని, ముందుటి ఎండాకాలంతో కూడా నీటి ఎద్దడి లేకుండా చర్యలు తీసుకున్నామని తెలియజేశారు. గతంలో త్రాగునీటిని చేపల చెరువుకి మళ్లించుకొని ప్రజలు ఇబ్బందులకి గురి చేసింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదా అని మండిపడ్డారు. అలాంటి పనులు చేసిన మీరు ఇప్పుడు నీతి వాక్యాలు చెబుతూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగా ఉందని ఎద్దేవా చేశారు.
పట్టణానికి త్రాగునీరు సమస్యని పరిష్కారం చేయటంలో మనం అన్ని విధాల పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఇబ్బంది లేని విధంగా vinukonda పట్టణ ప్రజలకి మరి మంచినీటి సౌకర్యాన్ని పూర్తిగా ఉపయోగించుకునే విధంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళా సాగర్ నుంచి నీళ్లు పంపించటం, ఆ నీళ్లు మన సింగర చెరువుకి ఇప్పుడు పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నింపేదానికి నింపుకుంటున్నాం. ఇక ఎవరు కూడా ఈ ఎండాకాలం కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అన్ని విధాల పూర్తిగా మొన్న మధ్య మీరు తప్ప ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు తక్కువగా వదులుతున్నారని అంటే ఆడ అడ్డం పెట్టాలంటారు, అక్కడ అడ్డం వేస్తామంటారు, అక్కడ కొండ్రముట్ల పోవాలంటారు. ఏంటయ్యా మీ బాధ? మీరు ఎంత బాధపడినా 24 గంటలు బ్రహ్మనాయుడు కాలువ కట్ట మీదనే ఉంటాడన్న సంగతి కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చెరువులు మొత్తం పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నింపుతున్నాం. మాకు ప్రజలకి మంచి జరగటమే మాకు కావాల్సింది. మంచి కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజలు తెలుసుకుంటున్నారు. రోజు మీకు నీళ్ళు వస్తున్నాయి కదమ్మా, మీకు తెలుసు కదమ్మా, ఇంకా ఎక్కువ సమయం ఇస్తామమ్మా, నా వచ్చిన నీళ్ళు అన్ని విధాలు తెచ్చాం. వాళ్ళకి వాళ్ళందరినీ ఏమనాలో అర్థం కాల, దుష్మాన్లు అనాలి. ఆ దుష్మాన్లంతా ఒకటే బాధ, ఒకటే ఏడుపు. నీళ్లు రాకపోతే బ్రహ్మనాయుడు గారికి సరిపోద్ది, ఇక్కడ కాలువ నీళ్లు ఇయ్యరు. ఎందుకు అనుకోవాలి అయ్యాల? మన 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 vinukonda ప్రజలందరికీ మంచి జరగాలి, మంచిగా నీళ్లు అందాలి, మంచిగా వాళ్ళందరికీ సర్వీస్ ఇవ్వాలి.